నా వెనుకనే ఉంది వాటర్ ఫాల్. జస్ట్ 3 సెకండ్లు పెడతా. 1 2 3. This is తెలంగాణలో నంబర్ 1 వాటర్ ఫాల్, మన Kuntala వాటర్ ఫాల్. అయినా వచ్చిండ్రా Kuntala వాటర్ ఫాల్ కి? మీరు ఎప్పుడు వస్తారా? చెప్పి ఒకటి.
వస్తున్నారా?
అదే వచ్చింది నా Kuntala వాటర్ ఫాల్ చెప్పు.
Kuntala వాటర్ ఫాల్ చూడడానికి వచ్చిన ఆర్మూర్ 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 నుంచి.
వచ్చిన మస్తు ఎంజాయ్. ఆర్మూర్ నుంచి చూడండి రా, ఆర్మూర్ నుంచి వస్తుండ్రా. మీరు ఇక్కడెక్కడ ఉండి వస్తలేరు. హాయ్ అందరికీ రామ్ రామ్. సో ఈరోజు సండే స్పెషల్గా అయితే సో ఏం లేదు. సో అజయ్, క్రాంతి, శ్రీకాంత్ బ్రో, సో మేమైతే ఒక దగ్గర కలిసి అయితే ఈరోజు సండేని ఫన్ డేగా చేద్దాం అనుకుంటున్నాము. సో ప్లానింగ్స్ అయితే ఏం లేదు. సో ఎలా జరిగితే అలా అయితే జరుగుతాం. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది గైస్. ఫైనల్గా అయితే సో ప్లానింగ్ కుదిరింది. సో నిర్గుణాలు అయితే మేము అందరం అయితే కలుసుకున్నాము. సో ఎవరెవరు వచ్చిందంటే చూపెడతా. జంగులు బాయ్ చూడు, హాయ్ చెప్పు.
Hi guys.
So మన జంగులు వాడు. సో టటా శ్రీకాంత్ బ్రో,
मार मत काट रहा, मार मत काट रहा, भगतो चलतो ना। भगम बाहर रे।
సో ఇంకా మా క్రాంతి గాడు. సో మేమైతే మళ్ళా కేదార్నాథ్ బ్యాచ్ అయితే వచ్చినాం ఈరోజు. సో చాలా చాలా రోజుల తర్వాత. సో శ్రీకాంత్ బ్రో చెప్పు.
లాస్ట్ టైం ఏంటి?
శ్రీకాంత్ బ్రో అయితే నా దగ్గర నుంచి వెళ్ళిపోతే ఖతం, డిస్కనెక్ట్ అయిపోతాడు.
ఏ అమ్మ కాయకు.
సో నెట్వర్క్ లేని ఏరియాలో ఎట్లా ఉంటాడో. సో మన అజ్జుబాయ్ అయితే అప్పుడప్పుడు వస్తుంటాడు.
వస్తా ఉంటా, కలుస్తా ఉంటా.
సో మన క్రాంతి బాయ్ మన పక్క పక్క. సో ఏడా వచ్చినామంటే Kuntala Wattarfalls. సో ఇది పెద్ద గేట్ ఉంటుంది, కానీ గేట్ దేనికోసం లేదు, ఇటు నుంచి అందరూ కొందరు అటు నుంచి వెళ్దాం. ఇక్కడ అయితే మనం 400 మెట్లు ఎక్కేసి వస్తాం కదా, అప్పుడు ఉయ్యాలు ఎక్కితే ఉంటుంది అమ్మా సాయిరామ్, హైగా అనిపిస్తుంది. ఏమో మన అజ్జువా ఏమో వాటర్ లవర్. సో ఎవరైనా ఏమైనా తాగుతారా కానీ మనోడేమో వాటర్ బాటిల్ తీసుకొస్తుండు. సో మనోడు వాటర్ బాటిల్ లవర్. సో
కిడ్నీలో ప్రాబ్లం ఉంది, అందుకే వాటర్ తాగాలి.
అవుగా. సో మనోడిది కిడ్నీ గురించి మాట్లాడేది కొంచెం. ఓకే ఓకే ఓకే. మనోడిది అయితే లెఫ్ట్లో అయితే బండరాలు, పెద్ద పెద్ద బండరాలు ఉండే, అవి మొత్తం కరిగిపోయినాయి. ఇప్పుడు right left?
Right side 5 mm ఉంది.
సో ఇప్పుడు రైట్ సైడ్ 5 mm ఉన్నది. సో ఈరోజు సండే కాబట్టి మనోడేమో కనుగుటలో మందు తాగేసి వచ్చిండు.
మందు తాగడం.
సో అందుకోసము ఏం తినుడు బంద్ ఉంటుంది, కానీ మనం తింటాం కదా, మనం ఎందుకు మాట్లాడుతాం.
ఈరోజు తింటాం.
ఈరోజు సండే ఎంజాయ్ చేయడానికి వచ్చినాం, తినకపోతే ఎట్లా? మేము ఆ తాగుడు కూడా ఏమి ఉండదు, ఓన్లీ తిండే, ఆ తిండి కూడా ఎంజాయ్ చేయకపోతే ఎట్లా? సో ఇప్పుడు మంచి వ్యూని ఎంజాయ్ చేద్దాం.
అదే తింటాం.
వ్యూ గాయస్ ఇక్కడ అయితే మంచిగా అయితే అంకుల్ అయితే సోడా అమ్ముతుండు. తాగిన తర్వాత ఎనర్జీ. జలపాతానికి దారి, వే టు వాటర్ ఫాల్. So ఇప్పుడు దిగేటప్పుడు ఏముండదు, ఆరామ్స్ దిగుతారు, రప్ప రప్ప రప్ప. పుష్పాలు ఎట్లా అయితే మన అందరి తలకాయ నరుకుతారు, రప్ప రప్ప దిగుతారు. ఇప్పుడు ఏం శ్రీరామ్ జీన్స్ ప్యాంట్ తమ్ముడు ఏ ఊర్రా? ఇక్కడ మాత్రం లొకేషన్ సూపర్. సో మొత్తం పచ్చ పచ్చగా పచ్చ పచ్చ దాంట్లో ఆరామ్సే, కానీ గర్మి ఎక్కువ కొడుతుంది. మా శ్రీకాంత్ బ్రోకి ఏ మాట అన్నా నవ్వుతూనే ఉంటాడు. శ్రీకాంత్ బ్రో మాట్లాడు బ్రో. సో మా అజయ్ గారు మాట్లాడతాడు. సో మన అజయ్ గారితో అంటాము. సో అజయ్ భాయ్, నువ్వు ఎన్నిసార్లు వచ్చినావు కుంటలకు చెప్పు.
నాకు తెలిసి ఒక 6 సార్లు.
సో మనోడు అజుబాయ్ అయితే ఒక 6 సార్లు అయితే వచ్చిండట. So great great. So మనం ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది, కనీసం 2-3. ఇప్పుడు ఆరామ్సే రప్ప రప్ప వెళ్ళిపోతున్నాం. సో మా క్రాంతి గాడు, సురేష్, స్వప్న, ఎస్పి, వికే, ఇగో ప్రేమ జంటలు కుంటాలకు వచ్చిండ్రు. RS, KR, VD, Vijay Deverakonda, AP, Andhra Pradesh. So అజుబాయ్, so మన ప్రేమ జంటలు మంచి మంచిగా కొటేషన్ రాసిండ్రు ఇక్కడ. సో దానిపైన నుంచి ఏమైనా అంటావా?
విజేఎఫ్జెడ్ Star
FZ bike.
ఈ జనరేషన్లో నిబ్బా నిబ్బిలు తప్ప వేరే రారు.
మనీ.
అలా అయితే ఇది ఒకటే షాప్ ఉన్నది, ఓన్లీ కూడా మిర్చి చాయ్ తప్ప ఏం దొరకదు. సో వాటర్ బాటిల్ అవి అయితే దొరుకుతాయి దీంట్లో అయితే. సో ఇది Kuntala వాటర్ ఫాల్ జలపాతం పక్కనే ఒక మంచి షాప్ అయితే ఉన్నది. సో అన్న అయితే మంచిగా అయితే స్వీట్ కార్న్ అయితే అమ్ముతున్నాడు. ఎంత? 20 రూపాయలు. సస్తానే, తక్కువనే అమ్ముతాను. ఇంత పై నుంచి మోసుకొస్తుండు, తక్కువ అమ్ముతున్నా అంటే గ్రేట్ అన్న. లవ్ you అన్న. నా వెనుకనే ఉంది వాటర్ ఫాల్. జస్ట్ 3 సెకండ్లు వదిలిపెడతా. 1 2 3. This is తెలంగాణలో నంబర్ 1 వాటర్ ఫాల్, మన Kuntala వాటర్ ఫాల్. అయినా వచ్చిండ్రా Kuntala వాటర్ ఫాల్ కి. మీరు ఎప్పుడు వస్తారా? చెప్పి ఒకటి.
వచ్చినారా?
అదే వచ్చింది నా Kuntala వాటర్ ఫాల్ చెప్పు.
Kuntala వాటర్ ప్యాకెట్ చూడడానికి వచ్చిన.
వచ్చిన మస్తు ఎంజాయ్.
ఆర్మూర్ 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 నుంచి.
ఆర్మూర్ నుంచి చూడండి రా, ఆర్మూర్ నుంచి వస్తుండ్రా. మీరు ఇక్కడెక్కడ ఉండి వస్తలేరు చెప్పు.
నేను ఆర్మూర్ వచ్చా, మీరు అంతా ఇక్కడ లైఫ్లో ఎంజాయ్ చేయండి.
లైఫ్ని ఎంజాయ్ చేయండి రాను. ఓకే రైట్ సదా. ఏం పేరే?
Malkanna, Kasireddy Malkanna.
Okay right, thank you.
Thank you.
బరకతనే ఉంటారు ఇప్పుడు.
అది తింటున్నాం భయ్, అలసిపోయినాం.
బరకతనే ఉంటారు కదా దగ్గర.
గాయస్ మా వాళ్ళనైతే వ్లాగ్ తీపిస్తలేరు, మొత్తం రీల్స్ రీల్స్ పిచ్చి మీద మా వీడియో తీపిస్తున్నారు. శ్రీకాంత్ బ్రో ఒక్కడే మంచిన్నాడు, ఫోటో ఇస్తాడు ఓన్లీ.
మంచిగా ఉన్నాడు కదా.
బ్రో కిరణ్ బ్రో, ఈ హైలైట్స్ కోయిలా ఓ కోయిలా.
దింగా.
సో ఏదో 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 ట్రై చేపిస్తున్నారు మమ్మల్ని. ముందేమో డాన్సర్ అనుకుంటారేమో కదా బ్రో, శ్రీకాంత్ బ్రో. మరి మనకు డాన్సర్ ఏమో. సో ఇప్పుడైతే షారుఖ్ ఖాన్ పోజ్ కొట్టినాము. అజ్బాయ్ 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 షారుఖ్ ఖాన్ పోజ్ ఏక్ బార్ ఏక్ బార్.
షారుఖ్ ఖాన్ పోయింది
చలో ఓకే చలో ఓకే ఓకే.
Kiru కోసం.
మన అజ్బాయ్ అయితే మన కోసం షారుఖ్ ఖాన్ పోజ్ చేస్తుండు. ఓకే 1 2 3. ఓ సూపర్ అజ్బాయ్, సూపర్ సూపర్. సో కనీసం అజుబాయ్ కోసమైనా లైక్ కొట్టండి బాయ్.
షారుఖ్ ఖాన్ పోయింది.
కనీసం అజుబాయ్ కోసం, బాయ్ కోసమైనా కొట్టండి లైక్లు. ఒక్క లైక్ రావాలమ్మా, లైక్లు.
10 9 मत 10 सीधा रे.
Guys, Rani Rudramadevi cinema shooting అయితే సాంగ్ షూట్ అయితే ఈయనే జరిగింది. సో ఇగో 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 ఈ చెట్టు కూడా చూసుకోండి. సో హీరో హీరోయిన్ కూడా ఫైటింగ్ ఇన్నే ఆడతారు. సో ఇక్కడ మొత్తం సెటప్లు అయితే ఉండే. సో కొన్ని సెటప్లు అయితే ఉండే. సో ఇక్కడ తీసేసిండ్రు. సో హీరో పడవలో ఉంటుంది, ఆ సీన్ కూడా ఇన్నే. హీరోయిన్ ఏమో వాటర్ నుంచి లోపల నుంచి వెళ్తుంది. సో ఆ సీన్ ఏమో ఇక్కడే. సో ఇక్కడ మొత్తం ఆ బొమ్మలు, ఏమంటారు, మొత్తం స్టాచ్యూలు ఇన్నే వేసిండ్రు. సో ఇది మొత్తం లొకేషన్. అప్పుడు నేనైతే వచ్చిన, స్వయంగా అయితే వచ్చి చూసిన. ఇగో చూడండి, గుర్రం ఉంటుంది, ఎండే పడవలో అయితే హీరో హీరోయిన్ ఉంటుంది, ఒక సాంగ్ ఉంటుంది. ఈ చెట్టు అయితే ఇప్పుడు కూడా ఇంతే ఉన్నది, చూసుకోండి. కావాలంటే సీన్లు పెడతా రాణి రుద్రమాదేవి. సో మా వాడైతే రేస్ తీసుకుంటుండు. ఇగో లోకల్ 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 మా లోకల్ లోకల్. ఇగో సో మీరు ఎప్పుడైనా Kuntala వస్తే, సో ఎప్పుడైనా Kuntala వస్తే మా వాడు నంబర్ తీసుకుంటా, మా వాడు నంబర్ ఇస్తా. జస్ట్ ఇవి అనండి. సో అక్కడి నుంచి వాళ్ళ ఊరు నుంచి ఒక్క రూపాయి కాకుండా అన్ని తీసుకొస్తాడు. సో మంచి మంచి ప్లేస్ పెడతాడు. సో Kuntala ఎంత ఎన్ని ఫీట్లు ఉన్నాయి హైట్? అరే వేస్ట్ గాడు రాజుభాయ్, ఈ హాట్ బ్యాట్ ఇక్కడ బాగా కూర్చోవాలి. గాయస్, ఈ రంపంని చూస్తే పుష్పలో డైలాగ్ గుర్తుకొస్తుంది, రప్ప రప్ప కోసిస్తా అట్లా ఉంటుంది ఈ రంపం తోటి. సో మాదైతే అయిపోయింది. సో ఈ కుంటాలకు వస్తే ఏందో గర్మీ మస్తు కొడుతుంది. సో వెళ్ళిపోతాం, మస్తు సేపు ఉన్నాం, ఫోటో మోటోలు దిగినాము. సో ఇప్పుడు మా హైదరాబాద్ గాడు అయితే దావత్ ఇస్తా అంటుండు, అందుకోసం తొందరగా అయితే రుద్రమాదేవి షూటింగ్ నడిచినప్పుడు అయితే మొత్తం ఇక్కడ మా టెంట్లు బెంట్లు ఇన్ని వేసేసిండ్రు. సో నేనైతే నాన్ననైతే ఇక్కడనే టచ్ చేసిన, అప్పుడు ఫీల్ ఉండే అసలు వేరే లెవెల్. అప్పుడు అదే చిన్న చిన్న డబ్బా డబ్బా ఫోన్లు అయితే ఉండే. సో అప్పుడు ఫోటోలు తీసినాం డబ్బా ఫోన్లో. సో మా అన్న ఫేస్బుక్లో అప్పుడు వేసినాం. గరం గరం ఉన్నాయి. సో చెప్పనా, ఓకే 20 రూపాయ స్వీట్ కార్న్ టేస్ట్ అయితే లేదు. సో టేస్ట్ మాత్రం అంతనే ఉన్నది. సో ఇది నిజంగా స్వీట్ కార్న్ ఉందో లేదో తెలియదు, కానీ మన నార్మల్ మక్కలు ఉన్నాయో తెలియదు. బా ఇదేం గరం ఉందా. నెరడుగుండలో ఈ అంకిత్ ఫ్యామిలీ దాబాలో అయితే వచ్చేసినాము. సో చూద్దాము. సో మేము ఇంతకుముందు అయితే ఆపోజిట్ ఉన్న దాబాలో తిన్నాము, బెకార్ టేస్ట్. సో ఈ అంకిత్ ఫ్యామిలీ దాబాలో అయితే చూద్దాం ఒక టేస్ట్. గంగోపాప మా హాస్టల్ తెచ్చిన గంగోపా చూడు, గంగో శ్రీకాంత్ బ్రో టేస్ట్ మంచిగా ఉంటుందంట, చూద్దామంట తింటే. అజుభాయ్ టేస్ట్ మంచి రావాలి చెప్పు, లేదంటే టేస్ట్ కొంచెం అయితే వచ్చేసింది.
అన్న చెప్పు, అన్న ఇస్తాడు.
సో టేస్ట్ అయితే చూద్దాం ఎట్లా ఉన్నదో. సో మన అజ్జుభాయ్ అయితే
కొన్ని వ్యూ వచ్చి చూద్దురా.
అజుభాయ్ టేస్ట్, అజుభాయ్ అజుభాయ్ టేస్ట్ ఎట్లా ఉంది? క్రాంతి టేస్ట్ అయితే బాగున్నది. సో ఆపోజిట్ ఆ దాబాలో అయితే చెత్త ఫుడ్ ఉంటుంది. అట్లా కాదు మేము తిన్నాం ఒకసారి, ఎంత దరిద్రం ఫుడ్ అంటే ఓ వీడియో చూసే వాళ్ళు కొంచెం ఒక ఇద్దరికైనా పని రావాలి మన వీడియో. మంచిగా తిన్నాము, అన్నీ చేసినాము. సో మా వాళ్ళు సో ఏమంటారు, ఈ సక్కరతో ఆడుకుంటున్నారు వీళ్ళు. ఎంత చిన్న పిల్లలు అంటే వీళ్ళు మొత్తం. అరే ఈ వెస్ట్ గాడు త్రికత్తది మారజీ. గాయస్ వీళ్ళకి తినమంటే చూడండి ఆరగా ఏమేం చేస్తున్నారు.